Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇంక ఈరోజు వచ్చేసి సండేనండి. సండే అయితే ఇంకా మార్నింగ్ లేవగానే అమ్మ అయితే చికెన్ కర్రీ పూరి అయితే చేసిందనమాట. ఇంక ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ లాగనమాట, కొంచెం ఈ కనిపించేదంతా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే షూట్ చేశానండి. ఇంకా తర్వాత ఈరోజు అయితే ఇంకా మా ఇంటికి అయితే మా ఊరైతే వెళ్తారనమాట. ఇంకా ఇలా అయితే ఉంటుందండి సండే లాగైతే. ఇంకా ఆ రోజు పచ్చళ్ళు అతనైతే వచ్చాడండి. పచ్చళ్ళు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అతను అంకుల్ దగ్గర అయితే అంకులే పెడతాడనమాట ఇంట్లో పచ్చళ్ళు అండి. మన బయట పచ్చళ్ళ కంటే ఈ అంకుల్ దగ్గర కొనుక్కుంటేనే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే నేను మా ఊ మా ఇంటికి అయితే వచ్చానన్నమాట. ఇంక బెడ్షీట్లు అయితే కొత్త అయితే తీసుకున్నామండి. నేనైతే ఈవినింగ్ షో అయితే షూట్ చేశానండి. అప్పటికి నలిగిపోయిందనమాట, కొత్తది కాబట్టి. చాలా బాగుందండి, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుందనమాట. ఇవి చూడండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనము అంటే కొంచెం కలరు వైట్ కలర్ అలా తీసుకుంటే మనకు మరకలు అలా అవుతాయి కదండి. ఇది గ్రే కలర్ అనమాట, చాలా బాగుందండి. నలిగింది కానీ మేము ఈ మధ్యనే రీసెంట్గా తెచ్చుకున్నాం కదండి బెడ్ అయితే చాలా బాగుందండి. ఆన్లైన్లో బుక్ చేసినా కూడా మనకి చాలా క్వాలిటీ పరంగా మనకైతే చాలా బాగుందనమాట. ఎవరైనా కావాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. అన్నీ మనకు వాళ్ళే తెచ్చిస్తారనమాట. ఇంకా నేను రెండు బెడ్షీట్లు అయితే బుక్ చేశానండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇదైతే నేను మెరూన్ పెట్టానండి, కానీ కాఫీ కలర్ వచ్చిందనమాట. నేను తప్పు పెట్టానేమో అని చూశాను, కానీ మెరూన్ పెట్టానేమో అనుకున్నానండి. తర్వాత చూస్తే ఇలా ఈ కలర్ కాఫీ కలర్ అనే ఉందన్నమాట. ఇంకా సరేలే మళ్ళీ మనము చే అంటే మనం డబ్బులు ఇచ్చామండి, చేతికి ఇచ్చామన్నమాట. ఇంకా ఆర్డర్ క్యాన్సిల్ చేస్తే అంతా తలనొప్పి ఎందుకని చెప్పేసి సరే అలాగే ఉంచేసుకున్నాం అనమాట. ఇంకా నేనైతే ఇంక ఈ మధ్య మేము ఇంట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత అయితే ఇల్లు అయితే ఏం సర్దలేదండి. ఉతికిన బట్టలు కింద వేసాం చూడండి, అవి మొత్తం నీట్గా అయితే సర్దుకోవాలన్నమాట. నేనైతే పని అయితే చేయలేకపోతున్నానండి. ఇంకా తల అంతా ఒక విధంగా తల తిరుగుతున్నట్టుగా అట్లా ఉందన్నమాట. సోఫా కూడా ఈ రెండుది ఆన్లైన్లోనే తీసుకున్నామండి, చాలా బాగుందన్నమాట. మన రీజనబుల్గానే ఉన్నాయండి. ఇంక పైన కవర్ కూడా మేమే తీసుకున్నామండి. ఇంక ఈ పిలోస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చే సిక్స్ వచ్చాయి అనమాట. టూ ఫార్టీనో ఎంత అయ్యాయండి మొత్తం అయితే సిక్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి అనమాట. మేమైతే ఇంక రీసెంట్గా ఫ్లిప్కార్ట్లోనే చేసామండి అన్నీ. ఈ దిండులు అయితే చాలా బాగున్నాయండి.
ఇంకా తర్వాత అయితే ఇంక మొత్తం అయితే సర్దలేదండి, ఇంకా సర్దుకోవాలి చిన్నగా ఏదో ఒక పని కొంచెం కొంచెం అన్నా చేసుకుంటుండాలండి. ఇవైతే డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవైతే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే ఎన్ని డ్రై ఫ్రూట్స్ తిన్నానోనండి. నాకు డ్రై ఫ్రూట్సే కడుపు నిండాయి అనమాట. నేను రైస్ కూడా తినలేదండి, నాకు బాగా వామిటింగ్స్ అనమాట. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఏది తిన్నా కూడా అసలు ఉండేది కదనమాట కడుపులో. కొంచెం డ్రై ఫ్రూట్స్ తింటేనే నాకు కొంచెం కడుపు నిండినట్టుగా ఉండేదండి. ఇంకా అన్నీ ఇంకా అవే తినేదన్నమాట. ఒట్టి ఇంకా ఎనీ టైం తింటానే ఉండేదాన్నండి. అంత బాగా పనిచేసాయి అనమాట. ఇంకా నేను తర్వాత అనుకోకుండా ఇలా జరిగింది కదండి. కాలో మేము అప్పటికి లాస్ట్కి వచ్చాయి అనమాట. కవర్లన్నీ చూడండి ఖాళీగా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయన్నమాట. తర్వాత మనం ఒంగోలు వెళ్తున్నాం కదా, ఒక టూ డేస్లో అట్లా ఒంగోలు వెళ్ళి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే తెచ్చుకుందాం అనుకున్నామండి హాస్పిటల్కి వెళ్ళి. ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదండి. ఇంకా అవన్నీ చూస్తే నాకైతే చాలా ఏడుపు వచ్చిందండి. ఇవైతే వీటి పేరే చెర్రీస్ అండి. ఇవి నాకైతే స్మెల్ పడలేదనమాట ఆ టైంలో, అందుకని చెప్పేసి ప్యాకెట్ ఓపెన్ చేశానండి. ఇంకంతే తినలేదండి. డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవి ఖర్జూరాలండి, ఎండు ఖర్జూరాలు. అంటే మన కాంబో ఇచ్చారండి, అన్నీ ఒక టెన్ ఐటమ్స్ వస్తాయి అనమాట. త్రిబుల్ నైన్ అండి, చాలా బాగున్నాయి. జీడిపప్పు అయితే అయిపోయిందండి. ఇంక ఈ డబ్బా నిండా అయితే డ్రై ఫ్రూట్సేనండి. ఇంకా తర్వాత ఈరోజు అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చామండి. అక్కడ మీనాక్షి హాస్పిటల్ అంట, అన్నీ నార్మల్ డెలివరీలే చేస్తుందండి. ఇంకా మేడం చూసి ఇంకా అంతా నార్మల్ ఓకేనమ్మా, బాగానే ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, త్రీ మంత్స్ వరకు మీరైతే ప్రెగ్నెన్సీ అయితే ప్లాన్ చేసుకోవద్దు అని చెప్పారండి. ఒకవేళ వస్తే రా రండి హాస్పిటల్కి అని చెప్పారనమాట. ఇంకే ప్రాబ్లం లేదమ్మా అని చెప్పారండి. ఇంకా విటమిన్స్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. స్కానింగ్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారండి. ట్యాబ్లెట్స్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ ఇంక చాలా అయ్యాయండి డబ్బు, రెండు వేల దాకా దాటాయి అనమాట. సర్లే మన హెల్త్ కోసమే కదా అని చెప్పేసి ఇంకా మేమైతే గ్యాస్ అయితే అయిపోయిందండి ఈరోజు. అందుకని మధ్యాహ్నం అయితే ఇంకా ఏమన్నా రైస్ తీసుకుందాం అనుకున్నాము. ఇంకెందుకు నాకైతే బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పేసి గణేష్ రెస్టారెంట్ అని ఉందండి, ఆ రెస్టారెంట్ నుంచి అయితే ఒక పార్సిల్ అయితే తెప్పించుకున్నాం అనమాట. టూ ట్వంటీ నేనండి, చాలా బాగుందనమాట. మా అంటే కొంచెం పర్లేదండి, మేమిద్దరం ఏంటంటే బాగా ఎక్కువ తింటాం కాబట్టి నేనే మా వారు, మాకు కొంచెం సరిపోలేదనిపించింది నాకైతే. పీసులు అయితే చాలా బాగున్నాయండి, లావు పీసులు అనమాట, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి. చూస్తున్నారుగా, చూస్తేనే చాలా ఎమ్మీగా ఉంది కదా. అంటే నాకు ఆ మధ్య నేనైతే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే నాకు ఆ స్మెల్ పడేది కాదండి. ఆ చికెన్ కానీ మటన్ కానీ ఏం తినలేదండి, చేదు అనిపించేది అనమాట. ఇప్పుడు తింటున్నానండి, సిక్స్త్ మంత్కి వచ్చిన తర్వాత కొంచెం లైట్గా తింటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా నార్మల్కి వచ్చాం కదండి. ఇంక ఇలా అయితే ఇంకా ఆ రోజు అయితే మా లంచ్ వచ్చేసి బిర్యానీ అయితే తిన్నామండి, ఒక్క పార్సిలేనమాట. ఇంకా ఫ్రెండ్ నాకైతే చాలా ఇష్టం అండి బిర్యానీ, మనం చేసుకున్నదే నాకు చాలా ఇష్టం అనమాట. మనం ఎంతైనా తినొచ్చండి, మనం పక్క బయట నుండి తెప్పించుకో అనుకుంటే మనకు సరిపోదనమాట. ఇంక ఇక్కడైతే నేను ఊరు వెళ్ళే ముందు సరుకులు మొత్తం తెచ్చుకున్నామండి. ఇక్కడ తెల్లగడ్డలు అనమాట, బయట పెట్టానండి బూజు పట్టాయి అని చెప్పేసి, చూస్తే మొత్తం పాడైపోయాయండి. ఇంకా తర్వాత ఎండుమిర్చి కూడా ఉన్నాయన్నమాట, తాలింపుల్లోకి అట్లా తెచ్చుకుంటానండి నేనైతే.
అవి కూడా కొంచెం అంటే అవి అవి మాత్రం బాగానే ఉన్నాయండి. అందుకని చెప్పేసి బాల్కనీలో ఎండలో అయితే పెట్టేశానండి. ఇంకెలా అయితే జరిగిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అది కరెంటుది అయితే ఉందండి స్టవ్, దాని మీద ట్రై చేస్తున్నారనమాట మా వారైతే. నేను ఎప్పుడు వండలేదండి, రైస్ పెట్టాం కానీ అన్నం కావట్లేదండి, అది పని చేయట్లేదు అనమాట. చాలా సంవత్సరాలు అయిందంట. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం కూడా. ఎక్కడో ఉంటే బయ లోపల ఉంటే మా వారు తీసారంట, బటన్స్ అన్నీ నొక్కుతున్నారండి, కానీ అదైతే ఆన్ కాలేదనమాట. తర్వాత బ బయట పెట్టామండి. బయట పెట్టేసిన తర్వాత నైట్ అయితే ఇంకెట్లాగో తినట్లేదు కదా అని చెప్పేసి మేమైతే డిన్నర్ అయితే ఇంకా టిఫినే చేసామండి, చపాతీ ఇడ్లీ అనమాట. అది ఆఫ్ అయిందండి. ఇంకా తర్వాత చూడండి మా కిచెన్ ఎంత అయితే ఇలా ఉందండి. ఇంకా ఆ రోజు అయితే మటన్ అయితే తీసుకొచ్చారండి. మటను కర్రీ చేసుకున్నామండి. ఇంకా తీర రైస్ వండుకుందాం అనుకునేసరికి ఇంకా ఇలా అయిందనమాట. అందుకని బయటే తెచ్చుకున్నామండి. ఇక్కడ చపాతీ తీసుకొచ్చారనమాట. ఇల్లంతా అయితే సర్దలేదండి. నాకైతే చాలా నీట్గా ఉంచుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. నీట్గా సర్దుకోవాలి అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంక బాధల్లో ఉన్నాం కాబట్టి ఎలా ఉన్నా ఇంకా అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. మామూలుగా నేనైతే అలా ప్రెగ్నెంట్తో లేకుండా ఉంటే మాత్రం ఇల్లు అయితే చాలా నీట్గా ఉంచుకునేదాన్ని అండి. చాలా ఇష్టం అనమాట నాకు సర్దుకోవడం అంటే. చూడండి అవన్నీ సరుకులు మొత్తం తీసుకొచ్చి పెట్టాము, ఇంక అంతేనండి. రోజైతే హాస్పిటల్కి వెళ్తే నాకైతే చాలా ఏడ్చానండి హాస్పిటల్లోనే. ఎందుకంటే మన హెల్త్ పరంగా పాడైపోయామండి. అంటే బ్లడ్ మాత్రం బాగానే ఉందండి. ఈ మధ్య ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు కదా, బాగానే ఉందండి. కానీ కొంచెం నే నే కొంచెం కూడా కదండి, చాలా నీరసంగానే అయితే ఏ పని అయితే చేయలేకపోతున్నాను అనమాట. డాక్టర్ ఏం చెప్పారంటే, అమ్మ వాకింగ్ చెయ్యమ్మా, నువ్వు మళ్ళీ లావు అయ్యావనుకో, కొంచెం ఏజ్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ముందుగానే మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పారండి. వస్ మినిమం త్రీ మంత్స్ ఉండాలని చెప్పారనమాట. ఇంకా ఎక్సర్సైజ్లు అవన్నీ చేయాలంటే కుదరదు కదండి. డాక్టర్స్ ఏంటంటే అన్నీ చెప్తారు, మనం కూడా పాటించే కొన్ని పాటించాలి. వాకింగ్ ఎక్సర్సైజ్లు అవన్నీ అంటే చాలా కష్టం కదండి ఈ టైంలో అయితే నేనైతే చేయలేను అనమాట. ఏదో ఇంజక్షన్ అయితే ఇచ్చారండి. నేనైతే ఇంక మార్నింగ్ అయితే టిఫిన్ చేయలేదనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంజక్షన్ అయితే వేయించుకోలేదండి. అదేంటంటే నరాలు ఇవి చేతులు ఇవన్నీ తిమ్మిర్లు పట్టకుండా ఇంజక్షన్ అయితే ఇస్తామన్నారన్నమాట. ఇంజక్షన్ అయితే వద్దని చెప్పేసి వేయించుకోకుండా అయితే వచ్చామండి. ఇంకా ఈ రోజు అయితే సండే రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుందండి. Thanks for.